Super. Very happy about that. <chuckles> And త్వరలోనే బ్రాంచెస్ అన్నీ కూడా చాలా ఫాస్ట్‌గా స్టార్ట్ అవ్వాలి అని మేము విష్ చేస్తున్నాము. అండ్ బిగ్ బాస్ మిస్ అవుతున్నారా మాధురి గారిని?
మిస్ అవుతున్నా.
<chuckles> మేబీ ఎప్పుడైతే మీ రిలేషన్‌షిప్ స్టార్ట్ అయిందో నాకు తెలిసి అప్పటి నుంచి మీ ఇద్దరి మధ్యన ఇంత గ్యాప్ అయితే లేదనుకుంటా.
లేదు, రిలేషన్షిప్ అంటే మేము ఒక బెస్ట్, అంటే ఏది చేసినా ఒక బయటికి అడుగు పెట్టాలంటే కలిసి వెళ్ళటం అలవాటు.
హ్మ్.
ఓ సినిమాకి వెళ్ళాలన్నా, మార్కెట్కి వెళ్ళాలన్నా, ఎక్కడికి వెళ్ళాలన్నా కలిసే చేస్తాం. ఇంతవరకు తనకు వైపు నేను ఒక వైపు వెళ్ళి చేయటం జరగల. ఆ అటాచ్మెంట్ బాండింగ్ ఎక్కువైపోయింది.
అవును.
అయిపోవటం వల్ల ఇప్పుడు తనకి ఇబ్బంది, మాకు ఇబ్బంది. కానీ అలా ఎలా అవుతుంది, లైఫ్ అన్నాక తప్పదు. ముందు బిగ్ బాస్లోకి పిలిచారు, రాలేమని చెప్పేసాం. మళ్ళీ పిలిచారు. సెకండ్ కాల్ని ఎందుకో నాకు రిజెక్ట్ చేయాలనిపించలేదు, పంపిద్దాం, ఇది ఒక
అదేంటి ఆవిడ మాకు ముందిచ్చిన ఇంటర్వ్యూలో అసలు మీకు ఇష్టమే లేదని చెప్పారు.
ఇష్టం లేదు, ఇష్టం లేదు ఇప్పుడు చెప్తున్నాను కదా, ఎందుకు మనకు అవసరం అని అనుకున్నాం.
<chuckles> ఆ! హ్మ్.
కానీ ఆ టీం నుంచి ఎప్పుడైతే కబురు వచ్చిందో సెకండ్ టైం, సరేలే పంపిద్దాం, మనకి మరింత యాడెడ్ స్ట్రెంగ్త్ అవుతుంది కదా అని పంపించాం.
హ్మ్. ఓకే. సో, బిగ్ బాస్ నుంచి వాళ్ళే మీకు కాల్ చేసారు. అంతా బానే ఉంది. వన్స్ ఆవిడ బిగ్ బాస్‌కి వెళ్ళిన తర్వాత ఎందుకు ఈ మాటలు ఎందుకొస్తున్నాయి? ఆహ్, శ్రీను గారు కోటి రూపాయలు ఇచ్చారంట ఆ టీమ్‌కి. ఇవ్వడం వల్ల మాధురి గారిని తీసుకున్నారంట అని చెప్పేసి మాట్లాడుతున్నారు. వై?
ఇంకా బ్లాస్ట్ చేసేస్తారంట బిగ్ బాస్ హౌస్, ఇలాంటి ఇది కూడా
ఎందుకు ఈవిడకి లాస్ట్‌లో విన్నర్ ఇవ్వకపోతేనా?
ఈ మాటలు చెప్తారండి అలా థంబ్నైల్స్ కానీ ఇవి కానీ కామెడీ షోస్.
హ్మ్. హ్మ్.
కోటి రూపాయలు నేను ఇస్తే రెండు కోట్లు ఇచ్చేవాళ్ళు ఉన్నారు.
హ్మ్.
డబ్బులకే తీసుకోవాలనుకుంటే బిగ్ బాస్కి పెద్ద క్యూ ఉంటుంది.
హ్మ్.
చాలా మంది సెలబ్రిటీస్ ఉన్నారు, కామనర్స్ ఉన్నారు, వ్యాపారస్తులు ఉన్నారు, రాజకీయ రంగాల్లో ఉండేవాళ్ళు ఉన్నారు. నేను బిగ్ బాస్కి వెళ్ళి నా మైండ్ సెట్ని కూడా నేను ప్రూవ్ చేసుకుంటాను, డైరెక్ట్ కంటిన్యూస్ త్రీ మంత్స్ కెమెరాలో కనపడతాను, నాకు ఒక ఫ్యాన్ ఫాలోయింగ్ వస్తుంది అని ఆలోచించి కోటో రెండు కోట్ల పర్వాలేదులే ఇస్తాం అనుకునే టీం చాలా మంది ఉన్నారు. మేమే ఉన్నామా?
హ్మ్.
పైగా కోటి రూపాయలు ఇచ్చి నిజంగా ఎల్లుంటే రేపు అందులో ఎన్ని రోజులు ఉంటే అంత రెమ్యూనరేషన్ మాకు వస్తుంది.
హ్మ్.
ఆ రెమ్యూనరేషన్ పంచిపెద్దాం అనుకుంటున్నాం కదా. ఆ రెమ్యూనరేషన్ పేదవాళ్ళకి, అనాథలకు, లేకపోతే క్యాన్సర్ పేషెంట్స్కో, లేకపోతే విద్యార్థులు చదువుకునే వాళ్ళు ఫీజులు కట్టలేని వాళ్ళు ఉంటే వాళ్ళకో, వికలాంగులకో అది పంచేద్దామని డిసైడ్ అయ్యాం. మేము ఆ డబ్బు ముట్టుకోం.
హ్మ్.
ఆ డెసిషన్కి మేము వచ్చినప్పుడు మరి కోటి రూపాయలు ఎందుకు ఇవ్వాలి? ఏమొస్తుంది మాకు? మాకేం పా ఇప్పుడు మేము ఎవరికైనా తెలియని వాళ్ళమా?
<chuckles>
వ్యాపార రంగంలో ఆ కోటి రూపాయలు పెట్టుకుంటే మరింతగా మరికొన్ని బ్రాంచెస్కి ఉపయోగపడుతుంది, మరికొన్ని యాడ్స్ మేమే ఇచ్చుకోవచ్చు, రోజుకు యాడ్ మేమే నటించి ఇచ్చేస్తాం, ఏముంది మరి?
హ్మ్. హ్మ్.
అది పాపులారిటీయే కదా, మాకు అవసరం లేదు.
హ్మ్. హ్మ్.
అదే నేను రాజకీయాల కింద ఖర్చు పెడితే మరింత ఓట్ బ్యాంక్ నాకు ప్రిపేర్ అవుద్ది కదా, ఇందులోకి వెళ్తే నాకేం వస్తుంది?
హ్మ్.
మాకేం వస్తుంది?
ఇది ఏమొస్తది అనేది పక్కన పెడితే ఏంటంటే మీరన్నట్లుగా మీ ఇద్దరు తెలియని వాళ్ళు లేరు ఇప్పుడు తెలుగు రెండు తెలుగు రాష్ట్రాల్లో.
లేరు, అంతే.
అండ్ ఆవిడకి ప్రత్యేకంగా మంచో చెడో.
మంచో చెడో, నెగటివ్ ఆర్ పాజిటివ్, మా మమ్మల్ని అందరూ గుర్తిస్తారు.
హ్మ్. హ్మ్.
సార్ సార్ సెల్ఫీ ఇవ్వండి అంటారు. రోడ్డు మీద ఎక్కడ కనబడినా కార్ను ఓవర్టేక్ చేసుకుని వచ్చి మరి సెల్ఫీ అడిగిన వాళ్ళు ఉన్నారు. హోటల్స్కి వెళ్తే మా పాటలు వేస్తారు, హోటల్కి వెళ్తే మెనూ వాడే ఇచ్చేస్తాడు.
హ్మ్.
సార్ మీకు నాటుకోడి ఫ్రై ఇంట్రెస్ట్ సార్ పెడతాం సార్ అంటే, నీకెలా తెలిసే నేను ఆర్డర్ ఇచ్చానంటే మాకు తెలుసు సార్ అంటారు. ఇంత ఫ్యాన్ ఫాలోయింగ్ మాకు ఉండేటప్పుడు ఇప్పుడు అందులోకి వెళ్ళి అదనంగా సాధించింది మాకేం ఉండదు.
హ్మ్. రాజకీయాల్లో ఉన్నప్పుడు కూడా ఇంత ఫ్యాన్ ఫాలోయింగ్ లేదు కదా!
అప్పుడు నేను ఫెరోషియస్ లీడర్గా ఉండేవాడిని.
హ్మ్.
పొలిటికల్ యాంగిల్కి సంబంధించే వాళ్ళకే నేను తెలుస్తాను, ఎంటర్టైన్మెంట్ ఫీల్డ్కి నేను ఎవరో తెలియదు.
వస్తా దాని తర్వాత దీ దీని తర్వాత దాని గురించి మాట్లాడదాం. సో బిగ్ బాస్కి వెళ్ళిన తర్వాత ఈ కోటి రూపాయలు అనేది డెఫినెట్ గా అబద్ధం అని మీరు ఖండిస్తున్నారు.
అబద్ధం అబద్ధం ఖండిస్తున్నాను.
అండ్ నాకు అనిపించింది కోటి రూపాయలు ఇచ్చి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఆవిడకి ఇప్పుడు కొత్తగా రావాల్సిన పాపులారిటీ ఏం లేదు. ఈ విషయం తర్వాత ఆవిడకి రావాల్సినంత వచ్చింది, కాస్తో కూస్తో మిగిలి ఉంటే ఒకలా సిల్క్స్ ద్వారా అది కూడా ఆవిడ ఫుల్ఫిల్ చేసేసారు అని మేము అర్థం చేసుకున్నాము. కాకపోతే అసలు ఈ కోటి రూపాయల మ్యాటర్ ఏంటో తేల్చుకుందామని ఇవాళ నేను మీ ఇంటికి రావడం జరిగింది.
ఆ కోటి రూపాయలు కాన్స్టిట్యున్సీలో ఖర్చు పెట్టుకుంటే నాకు మంచిది కదా, నాకెందుకు ఇది.
<laughs> Okay. So once Bigg Boss house లోకి వెళ్ళారు, ఎంటర్ అయిన తర్వాత ఫస్ట్ ఫస్ట్ మాధురి గారి గురించి ఫస్ట్ వన్ వీక్ కూడా చాలా నెగిటివిటీ అనేది క్రియేట్ అయింది. లైక్ అంటే మనందరికీ తెలుసు మాధురి గారు లోపల ఎలా ఉన్నా కానీ ఆవిడ మాట అనేది కొంచెం, మాట తీరు అనేది కొంచెం కఠినంగా అనిపిస్తూ ఉంటది తెలియని వారికి. చూసే వాళ్ళకి కూడా ఏంటంటే ఇప్పుడు అందరూ ఆవిడ చూసిన వాళ్ళే కానీ ఎవరు ఆవిడ దగ్గరకు వచ్చి మాట్లాడిన వాళ్ళు చాలా తక్కువ మంది. ఇప్పుడు మేమందరం ఏంటంటే రెగ్యులర్ గా మాట్లాడుతున్నాం కాబట్టి what is she అని మాకు తెలుసు. హౌస్ లోకి వన్స్ వెళ్ళిన తర్వాత నెగిటివిటీ ఎక్కువ పడి పాజిటివిటీ తక్కువ పడింది. దాని గురించి మీకు ఏమనిపించింది ఫస్ట్ వీక్ లో?
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు దీని మీద క్లారిటీ ఇవ్వాలి, మంచికి వస్తాను. బిగ్ బాస్లోకి మేము వెళ్తే కొన్ని డెసిషన్స్ తీసుకున్నాం. ఏంటంటే ఒక రోజు ఉంటామా, వన్ వీక్ ఉంటామా, టూ వీక్స్ ఉంటామా మనకు అనవసరం. సేమ్ డే రిటర్న్ అయిపోయినా పర్వాలా, బట్ ఒక్క రోజులోనే మన మార్క్ అంటూ ఒకటి ఉండాలి. ఏంటా మార్కు? బిగ్ బాస్లో కొంతమంది వేసుకున్న డ్రెస్సెస్ కొంచెం బాగోట్లేదు, మాకు నచ్చట్లా, కాబట్టి కనపడినంతసేపు కూడా చే చీరతో కనపడాలి. అది తెలుగువారి సాంప్రదాయబద్ధమైనటువంటి చీర, అలా ఉండాలి. మరి చీరలే మాకు స్పెషల్ కాబట్టి ఆ చీరల్లో స్పెషల్గా కనపడాలనేది number one, Mukula silks number one.
ఇదేమన్నా ఒకళ్ళ అసలు promotion కూడానా? <laughs>
Number two, tasks ఉంటాయి. టాస్క్స్ ఉండేటప్పుడు చూడిదార్స్ వేసుకొని టాస్క్స్ చేయొచ్చు, తప్పదు కాబట్టి. అది నైట్ టైమ్స్ అలాగా చూడిదార్తో ఉంటాం, అది పర్వాలేదు. ఇలా ఫస్ట్ డ్రెస్ సెన్స్. రెండు, రిలేషన్స్, బాండింగ్స్ మీద మాకు అసహ్యంగా ఉంది. నాకే కాదు ప్రజలకు కూడా అసహ్యంగా ఉంది. ఏంటి తండ్రి కూతురు బాండింగ్, అన్న చెల్లెలు బాండింగ్, లవర్స్ బాండింగ్స్. ముప్పై ఐదు రోజుల నుంచి మేము చూస్తున్నది గొడవే అది.
ముప్పై ఐదు రోజుల ఇన్ఫ్లుయెన్స్తో చూచి హౌస్లోకి వెళ్ళింది మాధురి.
హ్మ్.
వెళ్ళేటప్పుడు బాండింగ్స్తో ఎవరైతే అక్కడ స్పాయిల్ చేస్తున్నారో, మాస్కులు పెట్టుకొని ఉంటున్నారో, రియాలిటీ షోలో రియల్గా ఉండకుండా నటిస్తున్నారో దాన్ని టార్గెట్ చేయాలని వెళ్ళాం. నిజంగా తన కోపంతో, తన కోపానికి అర్థం ఇది ఏంటంటే, ఏంటి నాన్న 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 నాగార్జున గారి దగ్గర కూడా అదే అన్నారు, బాండింగ్స్ ఏంటి సార్ అని.
హ్మ్.
నాన్న నాన్న అంటున్నారు. తండ్రి కోసం కప్పు వదిలేస్తారా?
హ్మ్.
ఫైనల్ విన్నర్ని విడిచిపెట్టుకుంటారా?
హ్మ్. హ్మ్.
లేదా కూతురు కోసం తండ్రి విడిచిపెట్టుకుంటాడా?
హ్మ్.
విడిచిపెట్టుకోం కదా, బయట విడిచిపెట్టుకుంటాం, ఒకరికొకరు త్యాగం చేస్తాం, తండ్రి కూతుర్లు, లవర్స్, ట్రాగర్.
హ్మ్.
ఇక్కడేంటి భయం ఉండవు, ఇది గేమ్, ఇది గేమ్, గేమ్ లాగా ఆడండి అని అంతవరకు ఆ ట్రాప్స్లో వెళ్తున్నటువంటి కళ్యాణ్ మీద కొంచెం స్పీడ్గా మాట్లాడాల్సి వచ్చింది.
హ్మ్. ఇది గేమ్ షో గదా!
ఆ మాట్లాడటానికి రీజన్ ఏంటంటే అంతవరకు కళ్యాణ్ చేసే బిహేవియర్ మీద కోపం. అలాగే రీతు కూడా, రీతు కూడా ఏదో ఆ ట్రాక్స్లో వెళ్తుంది కాబట్టి నువ్వు ఆడాల్సింది ఆడాలి తప్ప ఏంటి రాత్రంతా పడుకోకుండా నిద్రలు లేకుండా చెడగొడుతున్నారని ఏదో ఒక సబ్జెక్ట్ మీద పెట్టి మాట్లాడటం జరిగింది.
హ్మ్.
దీన్ని నెగిటివ్గా తీసుకున్నారు అందరూ, కానీ అది ఒరిజినల్ క్యారెక్టర్ కాదు మాధురిది. ఫస్ట్ ఆఫ్ ఆల్ వీటిని ఛేదించాలి. మీరు చూసారు ఇప్పుడు దెబ్బకి మాధురి వెళ్ళిన తర్వాత రిలేషన్స్, బాండింగ్స్ పటాపంచలు అయిపోయింది.
హ్మ్. <chuckles> ఎందుకు ఈవిడ కూడా మీరు నా కూతురు లాంటి వాళ్ళు, మీరు అలా చెప్తున్నారు కదా!
ఇంక ఎవడ ఆట ఆడ ఆడుతున్నాడు ఎక్కడ అలా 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 తను ఏమంటుందంటే పిల్లలు అని పిలుస్తుంది.
హ్మ్.
ముప్పై సంవత్సరాలు అందరూ చిన్నోళ్ళే, మిగతా వాళ్ళందరూ కాబట్టి వాళ్ళు అంటున్నారు, వాళ్ళు అంటున్నారు, వాళ్ళు అంటున్నారు.
ఎందుకు సార్ ఇమాన్యుల్ అక్క అంటున్నారు?
చూడండి, ఒక్కటి మాత్రం ఇక్కడ ఉంటుంది. ఒక రోజు, రెండు రోజులు, వారం రోజులు, పది రోజుల తర్వాత మన మనం ఇక్కడే ఇలాగే నలుగురం కూర్చున్నాం అనుకోండి, అలాగే ఏంటి తమ్ముడు అనాల్సి వస్తుంది నేనే ఒక వారం రోజుల తర్వాత.
హ్మ్.
సో ఏదో ఒక పేరు పెట్టి మీద పిలవాలి, లేదా తమ్ముడు అని పిలవాలి, అన్నని పిలవాలి, ఏమమ్మా అని మీకు చెల్లెమ్మలాగా నేను పిలవాలి, ఏదో ఒకటి చేయక తప్పదు.
హ్మ్.